హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, భారీ భూకంపం భయంతో జనాలు ఇళ్ల నుంచి పరుగులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక టర్కీలో భారీ భూకంపం సంభవించింది. గతంలో వచ్చిన భూకంపం తాలూకు భయాలు మరవక ముందే గురువారం రోజు 5.2 తీవ్రతతో భారీ భూకంపం నమోదైంది. టర్కీలోనే కొన్యాలో ఈ భూకంపం వచ్చినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టానికి సంబంధించిన సమాచారం అయితే రాలేదు. అధికారులు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు వొలోడిమిర్ జెలెన్స్కీ ప్రస్తుతం పర్యటిస్తున్న దేశ రాజధాని అంకారాలో కూడా భూకంపం సంభవించింది. టర్కీ సెంట్రల్ అనాటోలియా ప్రాంతంలోనే కొన్యో ప్రావిన్స్లో భూకంపం సంభవించింది. ఈ భూకంపం ఇస్తాంబుల్, అంకారాలతో పాటు ఇతర ప్రాంతాలను కుదిపేసింది. 16 మిలియన్ల జనాభా ఉన్న ఇస్తాంబుల్ నగరంలోనే పలు ప్రాంతాల్లో జనాలు భయాందోళనలతో పరుగులు తీశారు. అనేక మంది గాయపడినట్లు తెలుస్తుంది.